Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అనంతపురం మార్కెట్
ఈరోజు వచ్చిందను శుక్రవారము 17వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. 15 కిలోల బాక్సు అనంతపురం మార్కెట్లో. ఈ అనంతపురం మార్కెట్లో 30 మండీలు దాకా ఉన్నాయి. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క ధర అయితే పలుకుతూ ఉన్నాయి. అలాగే ఎలా ఉన్నాయి ధరలు తెలుసు.
3 గ్రేడ్ కాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 వరకు అయితే టాప్ ధరలు పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 120 రూపాయల నుంచి 150, 180, 200, 220 వరకు అయితే టాప్ ధరలు పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 220 రూపాయల నుంచి 250, 250 నుంచి 300, 320 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర. ఒక మండీలో 300, ఒక మండీలో 310, ఒక మండీలో 320 ఇలా పోతున్నాయి అన్నమాట. మన వీడియో కనుక నచ్చితే లైక్.